చలికాలంలో బాదం పప్పులను తినడం వల్ల ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. ముఖ్యంగా నానబెట్టిన బాదం పప్పులను ప్రతి ఒక్కరూ తినాలని డాక్టర్లు, ఆరోగ్య నిపుణులు సూచిస్తుంటారు. బాదం ఆరోగ్యానికి మంచిదే, కానీ వీటిని మోతాదుకు మించి తింటే సమస్యలు వస్తాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. నానబెట్టిన బాదం పప్పులను తినడం ఆరోగ్యానికి చాలా మంచిది. ఇవి మన ఆరోగ్యానికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటాయి. చాలా మంది బాదం లేదా జీడిపప్పును వేయించి లేదా పచ్చిగా తింటుంటారు. కానీ చాలా మంది నిపుణులు నానబెట్టిన బాదం పప్పులనే తినాలని, ఇవే ఆరోగ్యానికి మంచివని చెప్తుంటారు. బాదం పప్పుల్లో ఫైబర్, విటమిన్ ఇ, ఒమేగా 3 కొవ్వు ఆమ్లాలు, భాస్వరం, ప్రోటీన్ వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. అంతేకాదు, వీటిలో మన ఆరోగ్యానికి మేలు చేసే ఎన్నో ఇతర ముఖ్యమైన పోషకాలు కూడా ఉంటాయి. మీరు బాదం పప్పులను తినడం స్టార్ట్ చేస్తే ముందుగా 2 నానబెట్టిన బాదం పప్పులను స్టార్ట్ చేయండి. ఇందుకోసం 2 బాదం పప్పులను తీసుకొని రాత్రంతా నీళ్ళలో నానబెట్టి ఉదయాన్నే వాటి తొక్క తీసి తినండి. మీరు రోజుకి 2 బాదం పప్పులు తిన్నప్పుడే మీ శరీరం వాటిని సరిగ్గా జీర్ణం చేసుకోవడం ప్రారంభిస్తుంది. ఇప్పుడు ఒక వారం లేదా 10 రోజుల తర్వాత 5 బాదం పప్పులను తినడం ప్రారంభించండి. ఒకవేళ మీకు ఉబ్బరం లేదా అజీర్ణం వంటి సమస్యలు వచ్చినట్లు అనిపిస్తే బాదం పప్పుల కౌంట్ ను పెంచకండి. క్రమంగా బాదం పప్పుల సంఖ్యను పెంచుకుంటూ మీరు రోజు 10 బాదం పప్పుల వరకు తినొచ్చని నిపుణులు చెప్తున్నారు. 90 రోజుల పాటు రోజు 10 బాదం పప్పులు తింటే ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. జీర్ణక్రియ బాగున్నవారు రోజు వ్యాయామం చేసి సరైన మోతాదులో నీరు తాగితే రోజుకు 20 బాదం పప్పులు కూడా తినొచ్చు. బాదం, ఇతర గింజలు ఆరోగ్యకరమైన కొవ్వులు, ఫైబర్, ప్రోటీన్ కు మంచి మూలం. కానీ వీటిని జీర్ణించుకోవడం కష్టం. బాదం పప్పుల్లో vitamin E, calcium, copper, magnesium, vitamin B2 అంటే రిబోఫ్లవిన్లు మెండుగా ఉంటాయి. వీటిలో iron, potassium, zinc, folate, vitamin బిలు కూడా ఉంటాయి. ఈ పప్పులు మీకు బలాన్ని ఇస్తాయి. అలాగే పీరియడ్స్ తిమ్మిర్ని తగ్గిస్తాయి. జీర్ణక్రియకు, మెదడుకు, ఆరోగ్యానికి కూడా బాదం ఎంతో మేలు చేస్తుంది. బాదంలో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు పుష్కలంగా ఉంటాయి. బీపీ, కొలెస్ట్రాల్, గుండె ఆరోగ్యానికి కూడా ఇవి మేలు చేస్తాయి.